బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది సార్. కళ్ళు తెరిచి చూస్తే నేను హాస్పిటల్లో ఉన్నాను.
సార్, జీవితంలో మీరు ఫేస్ చేసిన టఫెస్ట్ సిచ్యువేషన్ ఏంటి?
సార్, ఈ గ్రౌండ్లోనే నాకు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది సార్. ఒకసారి పరిగెత్తుంటే బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది సార్. కింద పడ్డాను సార్. మళ్ళీ పరిగెత్తాను సార్. మళ్ళీ కింద పడిపోతే నెల్లూరి రమేష్ గారు చూశారు సార్ నన్ను. డాక్టర్ గారు చూశారు. స్ట్రోక్ వచ్చిందని చెప్పారు సార్. హాస్పిటల్లో ఉన్నాను సార్ నేను, లైఫ్ హాస్పిటల్లో. నాకు జీవితంలో ఏం జరుగుతుందో గుర్తు రావట్లేదు సార్. నా పిల్లలు గుర్తొచ్చారు సార్, మా అమ్మ గుర్తొచ్చింది సార్, తర్వాత మా పెళ్ళాం సార్.
ఈ టఫెస్ట్ సిచ్యువేషన్లో మీ చేయి వదలని ఎవరైనా వ్యక్తులు అంటూ ఉన్నారా?
ఆంజనేయులు, సుబాని, మస్తానవల్లి, సైదా, చాలామంది ఉన్నారు సార్.
సో ఆ టఫెస్ట్ సిచ్యువేషన్లో మీ చేయి అనేది వదలలేదు.
వదలలేదు. అంజీ డైలీ వచ్చేవాడు. సుబానన్న డ్యూటీ ఉంది కాబట్టి అప్పుడప్పుడు వచ్చేవాడు. మస్తానవల్లి అప్పుడప్పుడు వచ్చేవాడు. అంటే కొన్ని రోజులు అతను వేరే వాళ్ళు ఉంటాడు, కొన్ని రోజులు ఆగి వచ్చేవాడు. సైదా అప్పుడప్పుడు వచ్చేవాడు. అంజీ డైలీ వచ్చేవాడు.
సో మీ హెల్త్ ఇప్పుడు ఎలా ఉంది మళ్ళీ?
బాగానే ఉంది.
Okay, thank you.